నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి నా పేరు వాసిరెడ్డి యేసు రాష్ట్ర కమిటీలో కార్యదర్శిగా నిర్మించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి పౌలట్ బ్యూరో సభ్యులు ఎలం రామకృష్ణ గారికి నిమ్మకాయ శనరాజు గారికి లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ పదవ నాకు ఇచ్చినట్టుగా భావించట్లేదు కాకు తెలగా బలిజా వంటల కులాల ప్రతినిధిగా నాకు పదవి ఇవ్వడం చాలా గర్వపడుతూ ఉన్నారు మా పెద్దలందరూ కూడా ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా ఉద్యమ నాయకుడిగా మనం పనిచేశాం దాన్ని గుర్తించేరని ఉద్యమం చేసి కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రాబోయే కాలంలో ఏదైతే మా మీద ఇచ్చారో దీన్ని పక్కతో పట్టించకుండా పార్టీ కోసం పనిచేస్తూ దానిలో భాగంగానే జాతి కోసం కూడా పనిచేస్తా కాపులకి ఎక్కడ కష్టం ఉన్నా నష్టం ఉన్నా అనుకూలాలతో పాటు కాపులను కూడా కష్టాల్లోనే ముందుండి పనిచేస్తామని చెప్పి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా చాలామంది పెద్దలు బీసీలు కూడా నన్ను అభినందించారు ఎస్సీలు కూడా అభినందించారు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న డిఎస్పీ వాళ్ళు కూడా చాలామంది పేర్లు బయటట్టుకుడితో వారు కూడా అభినందించారు ఇంటెలిజెన్సీ డిపార్ డిపార్ట్మెంట్ వాళ్ళు అభినందించారు ఇవందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం రాబోయే కాలంలో తప్పకుండా ఈ పదవ న్యాయం చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉమ్మడి పదమూడు జిల్లాలు కూడా తిరిగి ఏదైతే కూటమి ఉందో నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూటాన్ని తప్పకుండా ఈ కాపు జాతి ఎక్కడైతే అత్యధికంగా ఉందో వారికి కూడా కొలిపి ఈ పార్టీ వల్లే ఈ జాతి ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది గతంలో కూడా ఈ జాతి వల్ల ఉపయోగపడింది అప్పుడు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కాపులకి లోన్లకు ఇవ్వడం జరిగింది కాపు భవనాలు సుమారు తొమ్మిది వేల భవనాలు ఈ రాష్ట్రంలో కట్టించడం జరిగింది అదేవిధంగా పేద విద్యార్థుల్ని విమానం ఎక్కించి విదేశాల్లో చదివించిన ఘనత తెలుగుదేశం పార్టీది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు ఈరోజులో వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు పరిపాలించి కాపుల్ని కాలు కింద చెప్పు కింద పెట్టుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిది వైసీపీ పార్టీది ఎనభై ముగ్గురు సలహాదారులు ఈ రాష్ట్రంలో ఉంటే దాంట్లో ఒక కాపుని కానీ ఒక బీసీని కానీ ఒక ఎస్సీని కానీ అయినా ఏకైక ప్రభుత్వం రెడ్లు ప్రభుత్వం నిరూపించుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తీవ్రంగా ఖండిస్తూ రాబోయే కాలంలో ఈ పార్టీని ఆ ప్రభుత్వాన్ని కూడా బంగాళాఖాతంలో కాపు తెలగా బలిజాల అంత కులాలు పనిచేసి కనిపెయాలని చెప్పి సందర్భంగా రాగలరు ప్రధానంగా కూట తుఫాని భారతదేశంలోనే అందరూ రాదు ఏ వ్యక్తి వల్ల కాదు ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకున్నారు దేశ ప్ర దేశంలో ప్రయోజనం కోసం నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు నా కోటికాడు వస్తే అంత రాకపోతే అంత ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా కూటమి ధర్మాన్ని పాటించాల పార్టీలో ఉన్నవాడు ధర్మాన్ని పాటించినప్పుడు కండువ తీసి ఇంట్లో కూర్చోమనండి ఇది నా నినాదం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను వాస్తవం ఏంటంటే పదవ ఈ టైంలో ఇవ్వటం అన్నదే చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఏ రోజు నిద్ర లేని రాస్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వైసీపీ బీజేపీతో పొత్తు జనసేనతో పొత్తు ఈ పొత్తుల్లో టిక్కెట్లు రానోళ్ళతో యుద్ధం ఇన్ని క్రైసిస్లో ఉండి కూడా నన్ను గుర్తించారంటే ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ర్యాలీలు అంటారా ఎప్పుడు పూర్వం నుంచి పెడతానో ఇలా కొత్త కాదు పది లక్షల మందికి మీటింగ్కి అధ్యక్షుడు నేను తుని మీటింగ్కి నేను చాలా గర్వపడుతూ ఉంటాను ఇప్పుడు కూడా నా జాతి బిడ్డలకు పది లక్షల మందికి మైకట్టుకుని మాట్లాడి అధ్యక్షత చేసిన నేను చిన్న చిన్న ర్యాలీలు ఉంటే అంత లేకపోతే అంత నాకు ఆ ఇబ్బంది ఏమీ లేదు తప్పకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారికంగా మంచి కార్యక్రమాలు చేసి అందరినీ కూడా పిలిచి కార్యక్రమంలో పాల్గొని పంచుకునేలా చేస్తాను ముద్రగడ ముందర వెళ్తుంటే ఆయనకైనా ముందర ఉంటారు ప్రతి కార్యక్రమాన్ని అరేంజ్ చేసేది ముద్రగడ ఎక్కడ ఉంటే దాసు ఉంటారు దాస ఉంటాడు అటువంటి మిమ్మల్ని ఆయన వదిలేసి వెళ్ళిపోయాడ మీరు అయిన వదిలేయరా ఇది ఆయన్ని నన్ను వదిలేదు నేను ఆయన వదిలేదు నీతిగా రాజనీతిగా ఉద్యమానికి ముద్రగడను బయట తీసుకొచ్చిన నేను ఆ రాజనీతి నిలబెట్టుకుని ఎవరు రమ్మన్నా ఆ ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో నేను వదలలేదు ఎలక్షన్ అయిపోయింది తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత నేను తెలుగుదేశంలో జాయిన్ అయిందని నిర్ణయం తీసుకున్నాను ఎందుకు తీసుకున్నానంటే మూడు సంవత్సరాలు వెయిట్ చేశాం వైసీపీ ప్రభుత్వం ఏదన్నా కాపులకు న్యాయం అని ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం న్యాయం చేయలేదు కనుక తెలుగుదేశం ప్రభుత్వమే న్యాయం చేస్తుందని ఆలోచించి ఆ ప్రభుత్వంలోకి అయితేనే కాపు జాతికి ప్రయోజనం జరుగుతాయని తెలుగుదేశంలో నేను జాయిన్ అయ్యాను కాపు జాతి వల్లే ఎంత గర్వపడుతున్నాను నేను ఆ జాతికి నష్టం రాకూడదు ఆ జాతిలో వ్యక్తి పార్టీ పెట్టాడు అతనికి వ్యతిరేకంగా జెండా కట్టకూడదు అన్న ఆలోచనతో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం తెలుగుదేశం పార్టీకి అండగా ఉండటం దానిలో పవన్ కళ్యాణ్ గారు కూడా కాపు నుంచి పార్టీ వచ్చింది కనుక ఆయన మనోభావాలు కూడా దెబ్బతీయకూడదని పవన్ కళ్యాణ్ ఎవడో నాకు ఈ రోజుకి తెలం నేను ఎవడన్నా ఆయనకి తెల్లా కానీ ఆ పార్టీకి అని చెప్తా ఉన్నాను నా నీతి నిజాతీ కోసం తప్ప నా వ్యక్తిగత ప్రయోజనాలు అయితే లేవు జాతి ప్రయోజనాలు నేను బతికున్నంత కాలం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ముద్రగడ్డ ఇష్యూ ముద్రగడ్ని అడగడం తప్ప ఆయన ఇష్యూకి నేనేం సమాధానం చెప్పవలసిన బాధ్యత నాది కాదు నేను ఇరవై ఐదు సంవత్సరాల పడి కాపు సంఘంలో పనిచేస్తాను నేను బతికున్నంత వరకు కూడా కాపు సంఘంలో పనిచేస్తాను తప్ప నేను ఎప్పుడు కాపుల్ని ఒత్తికించి కాపుల్ని నష్టపడి పరి పరిస్థితులు నేను చేయను అని చెప్పేది తెలియజేస్తాను తప్పకుండా నియోజక నియోజకవర్గం దక్షిణ కాశీగా పిలువబడతా ఉంది ఆ దక్షిణ కాశీ అంటే ఈరోజు రామ మందిరం ఐవజీలో ఉంది కాశీలో మహాశివుడు ఉన్నాడు పిఠాపురంలో దత్తాత్రేయ స్వామి ఉన్నాడు ఇది మూడో రాజధానిగా రాబోతూ ఉంది నరేంద్ర మోడీ గారు కూడా ఈ దత్తాత్రేయ అదేవిధంగా శక్తిపేట దక్షిణ కాశీగా గుర్తించి ఆగస్టులో ఆయన మొత్తానం ప్రధానమంత్రి గారికి వస్తా ఉన్నారు వస్తారు తప్పకుండా ఆరు వందల కోట్ల రూపాయలు ఇచ్చి కాశీని ఏ రకంగా అభివృద్ధి చేశాడు అయోధిని ఏ రకంగా అభివృద్ధి చేశాడు ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు సహాయం తీసుకుని ఒక పుణ్యక్షేత్రం పర్యాటక కేంద్రం తయారు చేస్తాడు పవన్ కళ్యాణ్ తప్పకుండా మా సహా సహకారాలు ఉంటాయి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి అరవై వేలు నుంచి లక్ష మెజారిటీ వస్తుంది వచ్చిన తర్వాత కూడా మీతో ప్రెస్లో మాట్లాడతానని చెప్పి మేము రప్పిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం